జనవరి 3 ఇది కేవలం ఒక తేదీ కాదు, భారతదేశంలోని కోట్లాది అమ్మాయిలకు చదువు అనే హక్కు తెచ్చిన ఒక విప్లవానికి గుర్తు. ఒకప్పుడు అమ్మాయిలు చదవడం పాపంగా భావించబడిన కాలం, స్త్రీ స్కూలుకు వెళ్లడం సమాజానికి ఎదురు నిలబడటంలా చూసిన రోజులు. అలాంటి సమయంలో ఒక మహిళ ధైర్యంగా ముందుకొచ్చింది, సావిత్రిబాయి ఫూలే. 18 అధికారులుగా నిలబడిన అమ్మాయిల్ని చూస్తున్నామంటే దాని వెనుక సావిత్రిబాయి ఫూలే గట్టిదనముంది. ఈ రోజు ఆమె జయంతి రోజున పువ్వులు మాత్రమే అర్పించకండి, ఆమె కలలను బ్రతికించండి, అమ్మాయిలను చదివించండి, వించండి, సమానత్వాన్ని ఇవ్వండి. మరొక విషయం గుర్తుంచుకోండి, విద్యే అతిపెద్ద తిరుగుబాటు. ఈ ఆలోచన మీకు నచ్చితే ఈ వీడియోను షేర్ చేయండి, కామెంట్లో గర్వంగా రాయండి, జై సావిత్రిబాయి ఫూలే.